ఇవాళ చింత చిగురు పప్పు చేసుకుందామండి. చూస్తారు కదా, ఫ్రెష్గా చింత చిగురు ఉంది. మా మేడ్ చక్కగా మా రావణమ్మ తీసుకొచ్చిందండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నానని చెప్పి అక్కడ దొరికిందని చెప్పి తీసుకొచ్చింది. చాలా ఫ్రెష్గా ఉంది చక్కగాను. ఇప్పుడు దీంతో పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం మనం. ఏం చేయాలంటే ముందు వీటిల్ని ఈ కాడలన్నీ తీసేసుకోవాలండి మనము. ఇలా నిలిపేస్తే మనకి చింత చిగురు నలుగుతుంది. నలిగి కాళ్ళన్నీ మనకి ఇలాగ వచ్చేస్తాయండి. ఇక చూసారు కదా, ఇలా ఊడిపోతాయి. ఊడిపోయినవన్నీ మనం రిమూవ్ చేసుకోవాలి. ఏం లేదు, కొంచెం ముదరకాళ్ళు లేతవైతే ఉడికిపోతాయి, కానీ కొంచెం ముదరకాళ్ళు లాంటివి అయితే కొంచెం అదే అడ్డుకుంటుందేమోనండి, అందుకనే ఏమీ లేదు. సో ఇలా అనేస్తే మనకి ఆ కాడ వచ్చేస్తుందండి. అలా బాగు చేసుకుందాం ముందు. చూసారు కదండి, ఇలా కాడలు తీసుకోవాలి. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇది పప్పు కలిపి కందిపప్పు ఉంటుంది కదండి, కందిపప్పు చింత చిగురు రెండు కలుపుకుని మనం ఏం చేయాలంటే, ఇది ఒక కప్పుడు వచ్చింది కదండి, ఒక కప్పుడు కందిపప్పు అండి వేసుకుని రెండు కుక్కరు ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకోవాలి నార్మల్ పప్పులాగే. ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. రెండు పచ్చిమిరపకాయలు కందిపప్పు కుక్కర్లో పెట్టేసుకుందాము. చూసారు కదండి, చింత చిగురు, వాటరు, పప్పు, రెండు పచ్చిమిరపకాయలు వేసానండి. వాటర్ యాడ్ చేసుకుని మనం కుక్కర్ పెట్టేసుకోవాలి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు. చూసారు కదండి, మనం చింత చిగురు పప్పు కదా చేసుకుంటున్నాము. అది మనము చింత చిగురుని బాగు చేసుకోవాలండి, కాళ్ళు అవి తీసేసుకోవాలి. తీసుకున్న చింత చిగురు నెక్స్ట్ పప్పు ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసి నేను కుక్కర్ పెట్టేసానండి. ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టాను. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు పసుపు రెండు యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఉప్పు పసుపు యాడ్ చేశాను. యాడ్ చేసి కలుపుకోవాలండి ఇలాగా. మీకు మెత్తగా కావాలంటే మనము ఒక ఫైవ్ విజిల్స్ రప్పించుకోవాలండి. కొంచెం మా ఇంట్లో వాళ్ళకి కొంచెం ఇలాగా కొంచెం పప్పు పప్పుగా ఉంటే ఇష్టము, అందుకని నేను ముందే తీసా, అదే ఫోర్ విజిల్సే రానిచ్చాను. సో ఇది మరిగే లోపుని వాటర్ అంతా తీసుకునే లోపున ఉప్పు అదిను మనము మూకుడు పెట్టుకోవాలండి. దాంట్లో మనము ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, పప్పు ఉడుకుతుంది. ఉడికే లోపల మనం ఏం చేయాలంటే ఆయిల్ మరిగాక ఆయిల్లో మెంతులు వేసుకోవాలండి. మెంతులు లైట్గా ఫ్రై అవుతుంటే లోపల మనము ఆవాలు కూడా వేసుకోవాలి ఇందులో. చూసారు కదండి, ఇందులో మనం ఆవాలు కూడా వేసుకోవాలి. ఇది ఒకసారి కింద నుంచి కలుపుకోవాలండి మనం. మెంతులు ఆవాలు వేగుతున్నాయండి. లోపల మనము ఎండుమిరపకాయ, కరివేపాకు అండి, అలాగే ఇంగు కూడా రెడీ చేసుకోవాలి.
చూసారు కదండి, మెంతులు అవి బాగా వేగకపోతే మనకి అదే చేదు వచ్చేస్తుందండి పప్పు. అందుకని జాగ్రత్తగా మెంతులు ఎర్రగా వేయించుకోవాలి. చూసారు కదా, వేగాయి. ఇప్పుడు ఇందులో మనము ఎండుమిరపకాయ, కరివేపాకు, అలాగే ఇంగువ అండి. టేస్ట్కి తగ్గట్టు ఇంగు వేసుకోవాలి. వేసి బాగా వేయించి పోపు ఇప్పుడు ఈ పప్పులో యాడ్ చేసేయాలండి. చూసారు కదండి, పప్పులో యాడ్ చేసి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, ఎమ్మి ఎమ్మి చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. పలచగా ఇష్టమైన వాళ్ళు ఇలాగే తినేయచ్చండి. మా వాళ్ళకి ఇదంతా ఈ వాటర్ అంతా అయిపోవాలి, గట్టిగా అవ్వాలి, అందుకని ఇంకొంచెం సేపు ఉంచుతున్నాను నేను. చూసారు కదా, అలా దగ్గరికి అయిపోతుంది. అది అయిపోయింది కదా, అమ్మి అమ్మి చింత చిగురు పప్పు ready. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. Wow, thank you. With ghee rice super ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Yummy yummy చింత చిగురు పప్పు రెడీ. చూసారు.